Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు వెదజల్లుడు మరియు డ్రమ్ సీడర్లో వేసిన పంటలకి ఏ విధంగా ఎరువుల యాజమాన్యం చేసుకోవాలి, అలాగే ఎటువంటి కలుపు మందులు స్ప్రే చేసుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో సాగు చేసినటువంటి డ్రమ్ సీడర్ పిలకలు మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఇది నలభై పిలకలు అనేవి మీరు ఏ విధంగా వచ్చినాయో చూడొచ్చు. నేల కూడా కొంచెం చౌడుకు సంబంధించిందే, పూర్తి బలమైన భూమి ఏం కాదు. కొంచెం చౌడు భూమిలో కూడా దీనికి మనం టోటల్ తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో చేసుకోవడం జరిగింది. దీనికి వేసినటువంటి ఎరువులు అలాగే దీనికి పైనుంచి స్ప్రే చేసిన స్ప్రేయింగ్స్ కూడా పూర్తి పూర్తిగా తెలియజేస్తాను. ఇక్కడ దీనికి మొట్టమొదటిగా డ్రమ్ సీడర్ గుంజిన పదిహేను రోజుల దాకా మనం ఆరుతల్లే ఉంటాయి కదా, ఆరుతల్లు పెట్టిన తర్వాత ఇరవైవ రోజు దీనికి ఎకరాకి ఒక అరబస్తలాగా యూరియా, అలాగే ఒక హాఫ్ కేజీ హ్యూమిక్ యాసిడ్, ఒక హాఫ్ కేజీ సీవిడ్, ఒక రెండు వందల ఎంఎల్ స్ప్రెడర్ కలిపి చల్లుకోవడం జరిగింది. ఫస్ట్ దఫాగా టాప్ వన్లో ఈ సాయిల్ అప్లికేషన్లో ఎటువంటి దుక్కిలో ఎటువంటి ఎరువులు అయితే వేయలేదు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఇలాంటి ఎరువులు ఏమి వేయలేదు. ఎందుకంటే ఈ నేలలో కొంచెం సల్ఫర్ ఇంజూరీ ఉంది, అంటే మనకు సాయిల్ అనేది కొంచెం బుడబుడ అయ్యే అవకాశం ఎక్కువగా ఉండడం వల్ల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది దీంట్లో కానీ డిఏపి కానీ ఏది వేయలేదు చివరి దుక్కిలో. కానీ మొక్క మొలిసిన ఇరవయో రోజు మాత్రం ఒక అరకట్ట యూరియా, అంటే ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక హాఫ్ కేజీ ఐదు వందల గ్రాముల హ్యూమిక్ యాసిడ్, ఒక రెండు వందల ఎంఎల్ స్ప్రెడరు, ఒక రెండు ఐదు వందల గ్రాముల సీవిడ్ అనేది వేయడం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఆరవ రోజు దీనికి నామినీ గోల్డ్ ప్లస్ అసెట్. ఖచ్చితంగా చాలా మంది కలుపుకు చాలా రకాల కలుపు మందులు వాడుతున్నారు, కానీ నా దృష్టిలో ఎటువంటి వాతావరణ పరిస్థితులు అయినా సరే అన్ని రకాల కలుపులు పోవాలంటే నామినీ గోల్డ్ మరియు అసర్ట్ మించిందే లేదు. అసర్ట్ నామినీ గోల్డ్ అనేది రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. కలుపు కూడా మీరు ఎక్కడ కూడా మెత్తబొద్దు కానీ కలుపు కానీ ఏదీ లేదు. ఒకసారి చూసినట్లయితే దారక కానీ ఏదీ లేదు. టోటల్ క్లియర్గా ఇరవై ఐదు రోజులకు మన కలుపు మందు స్ప్రే చేసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో కలుపు మందు స్ప్రే చేసుకున్నట్లయితే అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత దీనికి ముప్పైవ రోజు అంటే ముప్పై రెండో రోజు ముప్పై రెండో రోజు ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక బ్యాగు, యూరియా ఒక బ్యాగు, సఫలా గోల్డ్ ఒక బ్యాగు, ఈ మూడు కలిపి చల్లుకోవడం జరిగింది. ఈ మూడు ఇప్పటి వరకు పైనుంచి అయితే ఎటువంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. ఆ మూడోసారి రెండోసారి అడుగు మందు చల్లేటప్పుడు అంత ఎకరానికి అంటే అడుగు మందు చల్లిన రెండు రోజుల తర్వాత ఈ మూడు కూడా టాప్ టూలో వేయడం జరిగింది. సఫలా గోల్డ్ ప్లస్ యూరియా ఒక బ్యాగు, అంటే యాభై కేజీల సఫలా ఇరవై ఇరవై సున్నా పదమూడు, యాభై కేజీల యూరియా, ఇరవై కేజీల సఫలా గోల్డ్, ఈ మూడు వేయడం జరిగింది. ముప్పై రోజు ముప్పై కాదు ముప్పై రోజు ముప్పై రెండో రోజు ముప్పై రెండో రోజు వేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ టైం వరకు అయితే ఇంక వేరే ఫర్టిలైజర్ అయితే వేయలేదు. పిలకలు ఒకసారి గమనించినట్లయితే చేను యొక్క నలుపుదనం కూడా చూసినట్లయితే మన సఫలా గోల్డ్ గట్ల సఫలా గోల్డ్ హ్యూమిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల మొక్కల్లో పదిహేను రోజులు అవుతుంది. ఇప్పుడు ఇది నలభై ఎనిమిదో రోజు, నలభై ఎనిమిది రోజు కూడా ఎక్కడ కూడా నలుపుదనం అనేది తగ్గలేదు. మీరు గమనించినట్లయితే పిలక కూడా ఏ విధంగా చూడొచ్చు, రూట్ డెవలప్మెంట్ కూడా బాగుంది, సాయిల్ యొక్క కండిషన్ కూడా బాగుంది. ఈ విధంగా మనకు ఫస్ట్ మేనేజ్మెంట్ అయిపోయింది. తర్వాత దీనికి చేయబోయే మేనేజ్మెంట్ ఏంటంటే మనకు ఈ దుక్కిపిండి చల్లిన రెండు రోజుల తర్వాత ఇసుకలో క్లో క్లోరోపైరిపాస్ హాఫ్ లీటర్ కలుపుకొని చల్లుకోవడం జరిగింది. ఎందుకంటే వరాలు గట్ల పాయింట్ ఈ ఎలక పొక్కలు పెట్టకుండా, అలాగే పాములకు, అలాగే ఈ కాండం తొలుచు పురుగు కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు కాకుండా క్లోరిపైరిఫాస్ ఒక హాఫ్ లీటర్ ఇసుకలో కలిపి చల్లడం జరిగింది. అలాగే ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ టాప్ త్రీలో ఎకరానికి ఒక బ్యాగ్ యూరియా, ఒక రెండు వందల రెండు వందల ఎంఎల్ స్ప్రెడరు, అలాగే five hundred grams humic acid, five hundred grams seaweed కలిపి చల్లుకోవడం జరుగుతుంది. రేపు చల్లడం జరుగుతుంది. దీనికి మొక్క యొక్క కనుపులు కంకిల్ని కానీ అలాగే మొక్క యొక్క నలుపుదనాన్ని కనుక చూసుకున్నట్లయితే మీరు చాలా క్లియర్గా ఉంటాయి. ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఎందుకు వాడాలి అన్నది చూసుకుంటే హ్యూమిక్ యాసిడ్ అనేది సాయిల్ యొక్క కండిషన్ని బఫర్ చేస్తుంది, అలాగే సాయిల్ యొక్క పిహెచ్ని బఫర్ చేస్తుంది. దాంతో పాటుగా రూట్ డెవలప్మెంట్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకు చాలా తక్కువ ధర. రాక్ మెటీరియల్ తీసుకున్నట్లయితే మీకు యాభై అరవై రూపాయల్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ యొక్క పి స్ప్రెడర్ అనేది వాడుకోవడం వల్ల నేల యొక్క పిహెచ్ అనేది బాగుపడుతుంది. అలాగే ఇందులో సిలికాన్ ఉండడం వల్ల వరికి సిలికాన్ అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది. సిలికాన్ అనేది ఉండడం వల్ల న్యూట్రెంట్ అప్టేక్ అనేది పెరుగుతుంది. ఇది కూడా ఒక వంద రూపాయల్లో కంప్లీట్ అయిపోతుంది. మీకు న్యూట్రెంట్ అప్టేక్ అనేది పెరిగి మొక్క అనేది నలుపుదనంతో రావడానికి, అలాగే స్టెమ్ అనేది బలంగా రావడానికి, కాండం అనేది బలంగా రావడానికి యూజ్ అవుతుంది. దాంతో పాటుగా సీవీడ్ వాడుకోవడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని రకాల హార్మోన్లు, అలాగే అన్ని రకాల పోషకాలు అనేవి అందుతాయి. ఈ మూడు రకాలవి వాడుకోవడం వల్ల మొక్కల్లో జీవక్రియలు అనేవి సరిగ్గా జరుగుతాయి. ఇక మన సఫలా గోల్డ్ విషయంలోకి వచ్చేసరికి ఇందులో పన్నెండు రకాల బ్యాక్టీరియాలు, మూడు రకాల ఫంగస్లు, దాంతోపాటుగా సీవీడ్, హ్యూమిక్, వ్యామ్ ఉంటాయి. కాబట్టి ఈ వ్యామ్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. అలాగే ఈ బ్యాక్టీరియాస్ గురించి కూడా నేను వీడియో చేయడం జరిగింది. మీరు ఇక్కడ కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే ఆ వీడియోస్ సంబంధించిన లింక్లు అనేవి మీకు ఆటోమేటిక్గా వస్తాయి. ఒకసారి వెళ్ళి చూడొచ్చు వాట్సాప్లో హాయ్ అని పెట్టినట్లయితే. మీరు ఈ రకమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల, ఈ మూడు రకాల ఫర్టిలైజర్స్ వాడుకోవడం వల్ల తక్కువ పెట్టుబడిలో, అతి తక్కువ పెట్టుబడిలో నాణ్యమైన పంటలు పండించుకోవడానికి అనుగు అనువుగా ఉంటుంది. ఈ రకమైన ఎరువుల యాజమాన్యం చేసుకోండి తప్ప ఎంతసేపు విచ్చలవిడిగా పై మందులు కొట్టడం, ఎదుగుదల రాలేదని చెప్పేసి ఏదేదో గ్రాన్యూల్స్ తీసుకొచ్చేయడం, ఇలా చేయడం వల్ల రైతు ఆర్థికంగా పెట్టుబడి పెరిగిపోవడం తప్పితే ఎటువంటి ఉపయోగం ఉండదు. మీకు పంటకు సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కూడా వేరే వీడియోలలో ఉంటుంది. ఈ వీడియోతోటే మీరు నాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వేరే వరి యాజమాన్యం, అలాగే ఎరువుల యాజమాన్యం, వీటికి సంబంధించిన వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉంటాయి. ఎటువంటి నేలలకు ఎటువంటి ఫర్టిలైజర్ వేయాలన్నది మన తెలుగు యువరైతు టీం అనేది మీకు ఎప్పుడూ తెలియజేస్తూనే ఉంటుంది. నాణ్యమైన పంటలు పండించడానికి నాణ్యమైన యాజమాన్యం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఎంతసేపు పురుగు మందుల మీద అలాగే ఎరువుల మీద ఆధారపడకుండా నేల యొక్క స్ట్రక్చర్ మార్చడానికి ట్రై చేయండి. ఆ నేల యొక్క కండిషన్ మారాలంటే ఖచ్చితంగా మీకు టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా అవసరం. ఆ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. ఇది నలభై ఇదే పంట మీరు ఒకసారి గెట్లు కూడా గమనించుకున్నట్లయితే, ఒకసారి అటు చూడు బావ. గెట్లు కూడా గమనించుకున్నట్లయితే ఇది పంట కోసే ముందు కూడా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇలాంటి నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు షేర్ చేయండి. మీకు తక్కువ ధరలో మంచి పంటలు పండించడానికి తెలుగు యువరైతు టీం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్. పోనీ.